కొంచెం వెనక్కి పో.
ఈ పక్క రాదనే దించు ఈ రైలు సాంబ్రాణి నాలుగు చేతినా వేసి అన్ని పెట్టేయనే పెట్టేయరమ్మా, కింద పెట్టి ఏం కాదు.
పల్లెలు వేస్తే మనం ఉండొచ్చు.
పెట్టు, రెండు సార్లు పెట్టు. ఏడుదనా ఆవకు పెట్టినా ఇక్కడ పెట్టు, ఆడ పెట్టు, నువ్వు పెట్టు.
కాయ కొడతావు నువ్వు, కొట్టు కొట్టి కప్పును వాళ్ళకి చేయి, మన అందరూ చెప్తారు.
ఏడున్నాయి లేవో తిప్పుకునేకా ఎక్కువ సార్లు కదా.
చేయండి.
మూడు సార్లు పోయమా?
మీరు దాన్ని పెట్టు, లేకుంటే అలానే పెట్టు అంతే. కాయలు ఉంటే అన్ని కొట్టేయండి.
కాదు, ఎంతమంది ఉన్నారు కదా, మా అయిపోయి చక్కగా పెట్టినప్పుడు
టెంకాయ కొట్టినవరా?
అంటే ఇప్పుడు అందరూ కొట్టినారు, వాళ్ళు అడగలే, నన్ను అడుగుతాను నువ్వు.
అది ఉండేది నా కవర్లోనే. అది
ఇదా సాంబ్రాణి వేసుకో.
సాంబ్రాణి కాదు, కవర్లో వేసుకొచ్చింది అది. నువ్వు కాయ కొట్టు,
చూడలేదు అనుకుంటా ఇప్పుడు.
నువ్వు కొట్టు,
స్టేషన్ కాడికి మంచిగా
ఇదా టెంకాయ పది రూపాయలా?
పిన్ని చేతికేయండి, పిన్ని చేతికేయండి.
అన్ని పడిపోయింది ఏరుకోరే.
ఈడ ఈడ అంటించుకో, ఈడ అంటించు. పైన కాల్చుకున్నాడు పొద్దున్నే.
అడిగి అడిగి.
హలో అండి, ఇక్కడైతే మామగారు చనిపోయిన తర్వాత మూడు రోజుల కార్యక్రమం అయితే ఇలా చేస్తాం మేము. మూడు రోజుల పాలు అంటాము. మూడు నాలుగు పాలు అందరూ పోసేసిన తర్వాత ఇలా కాకి అయితే వేస్తామన్నమాట. కాకులు అయితే లేవండి ఇక్కడ, కాకులు అయితే తినక మేము ఇంకా అందరూ ఒక్కొక్కసారి పెట్టి ట్రై చేసినాము. కాకులు ఉన్నా లేకపోయినా మన సాంప్రదాయ ప్రకారం మనం చేసే విధానం అయితే పాటించాలి. ఖచ్చితంగా చేసే విధానాలు అన్నీ కరెక్ట్గా చేసి, ఇంకా కాకి తినకపోతే కాకులు లేవు కదా అక్కడ, సో అందుకోసం అయితే ఇలా గంగలో అయితే కలిపేస్తారండి. సో ఇంకా మేమైతే తీసుకొచ్చి ఇలా నీళ్ళల్లో అయితే కలిపేస్తున్నాము.
ఇంకా అత్త ఒకసారి, మేము ఒకసారి, బావగారు ఒకసారి, అందరూ ఒక్కొక్కసారి పెట్టినామన్నమాట. సో సేమ్ ప్రాసెస్ మనము మూడో మూడు నాలుగు పాలప్పుడు దినం రోజు ఇట్లా పెడతామండి. సో అన్ని రోజులు ఇలాగే జరిగింది. ఇంకా రెండు రోజులు కూడా మనము ఇలా నీళ్ళల్లోనే కలపాల్సి వచ్చింది. గంగలోనే పొలం దగ్గర అయితే బావి ఉంది, బావిలో కలిపేసినామండి. ఈ వీడియో ద్వారా నేను చెప్పాల్సింది ఏంటంటే, మా మామగారి ఆత్మ ఎక్కడున్నా కానీ ఆయన ఆత్మ శాంతించి ఆయన ఆత్మ ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I miss you అప్ప.